హలో అందరికీ, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొత్తిమీర అలాగే పుదీనాతో ఇంట్లోనే ఈజీగా చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా బాండి పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పు వేసుకోవాలన్నమాట. పొట్టు పప్పు ఉన్నా సరిపోతుంది, నార్మల్ పప్పు ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా మినపప్పును కొంచెం రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో ఆయిల్కి ఆయిల్ కనుక ఏమీ వేయకూడదు అనమాట, ఓన్లీ ప్లెయిన్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని మాడకుండా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి ఉంచుకోవాలన్నమాట. వీటన్నిటిని చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మీకు కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో కొంచెం కా ఉప్పు వేసుకుంటే మనకు మిర్చి అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని కొత్తిమీర పుదీనా ఇక్కడ టెన్ రూపీస్ కట్ట అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ కట్ట మొత్తం వేసేసుకొని ఇది కూడా ఎక్కువ కాకుండా నార్మల్గా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే మనకు కొత్తిమీర పుదీనా స్మెల్ అనేది మొత్తం పూర్తిగా పోతుందన్నమాట. అలా కాకుండా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఇలా ఫ్రై అవుతుంది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ ఒక పావు కేజీ అంత టమాటాలు అయితే కట్ చేసుకొని మనము మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటాలు అనేవి ఈ విధంగా సాఫ్ట్ కావాలన్నమాట. ఇలా అయిన తర్వాత మిక్సీ జార్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఐదు పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని వీటిని ముందుగానే ఫైన్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలోనే మనం కొత్తిమీర పుదీనా ఆకులు వేసేసుకోవాలి. అలాగే టమాటా ప్యూరిని కూడా వేసేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్లా కాకుండా నార్మల్గా ఒక రౌండ్ తిప్పేస్తే మనకు కొత్తిమీర పుదీనా అనేది ఈ విధంగా కనిపించాలన్నమాట. ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత వీటిలో కావాలనుకుంటే మీరు పోపు వేసుకోవచ్చు, వద్దనుకుంటే వదిలేయచ్చు అనమాట. ఇంతే అండి, ఎంతో సింపుల్గా కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇందులో టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోవాలి. ఇందులోనే మనము పచ్చి ఉల్లిపాయలు కూడా పైన అయితే వేసేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది అనమాట పచ్చి ఉల్లిపాయలు వేస్తే. చూసారు కదండి, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే it's Pavani's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్.